రాజులు రెండవ గ్రంథము 5వ అధ్యాయము 25వ వచనము నేను చదువుతుంటున్నాను. 25వ వచనము, ఎలీషా వానిని చూచి, గెహాజీ, నీవెచ్చట నుండి వచ్చితివని వానిని అడిగెను. విన్నారండి? ఎలీషా అడుగుతుంటున్నాడు, నీవెక్కడి నుండి వచ్చితివి అని. ఈరోజు మిమ్మల్ని కూడా ప్రభు అడుగుతున్నాడు, మీరు ఎక్కడి నుండి వచ్చారు? ఇప్పుడు కొందరు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఎక్కడి నుండి వస్తారు అంటే, వారు నానా విధమైనటువంటి పాపపు కార్యాలను చేసి మరలా వాటిని దులుపు వేసుకుని వారికి తెలియదన్నట్టుగాను మరియు దేవునికి కూడా తెలియదన్నట్టుగాను ఏమీ ఎరగనట్టుగా పరిశుద్ధులుగా ఉన్నట్టుగా వారు భావించుకుని నటిస్తూ దేవుని సన్నిధికి వస్తారు. ప్రభువుకు అన్నీ తెలుసు. న్యాయబద్ధమైనటువంటి స్థితిలో ఉండే దేవుని దగ్గరికి మొరపెట్టుకోవడానికి, ప్రార్థించుకోవడానికి నేను వచ్చాను అని నువ్వు చెప్పగలవా? నీ హృదయము అందుకు సహకరిస్తున్నదా లేదా? నీ హృదయములో ఏవైనా అన్యాయ సంబంధమైనవి, ఏవైనా అపవిత్రత సంబంధించినవి ఏవైనా కలిగి నువ్వు దేవుని దగ్గరికి వచ్చావా? పైకి పరిశుద్ధుడుగా నీవు జీవిస్తూ లోపల అపవిత్రమైనటువంటి జీవితమును కలిగి దేవుని దగ్గరికి వచ్చావా? ప్రభు అడుగుతున్నట్లయితే నీ హృదయంలో నుండి నీవే సమాధానం చెప్పుకో. 25వ వచనములో నేను ఎచ్చటికి పోలేదనను. ఏమన్నాడు గెహాజీ? నేను ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉన్నాను అని అంటున్నాడు. అసత్యము మాట్లాడుతున్నాడు, అబద్ధము మాట్లాడుతుంటున్నాడు. గెహాజీ నోరు తెరిచి సులువుగా మాట్లాడేశాడు అబద్ధం. పిల్లరా, అబద్ధమును జరిగించేటువంటి వారు దేవుని పిల్లలు, దేవుని సంబంధులు కానే కారు. ఇది మాత్రం బాగున జ్ఞాపకం అందించుకోండి. జీవితంలో మనము పూర్వము చాలా అబద్ధాలు మాట్లాడిన వారమే. కానీ శిష్యుడు అని నువ్వు పిలువబడుతున్న తర్వాత నీ జీవితంలో అబద్ధం ఉండకూడదు. అబద్ధములు, మోసకరమైనటువంటి విధానాలు ఎంత మాత్రము ఉండనే ఉండకూడదు. 26వ వచనములో, అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాస దాసీలను సంపాదించుకున్నటకు ఇది సమయమా అని అడిగాడు. నువ్వు వెళ్ళావు, నువ్వు కొన్ని వీటిని సంపాదించుకున్నావు, వాటిని తీసుకుని తెచ్చుకున్నావు. అయితే నీతో చెబుతున్నాను విను, నీవెవరువు అంటే లోక సంబంధమైన మనిషివి కావు, నువ్వు ఎవరు అంటే నా తర్వాత నా రీతిగా పరిచర్య చేయవలసినటువంటి వ్యక్తివి నీవు. ఎలీషా ఎవరి దగ్గర పనిచేసేవాడు? ఏలియా దగ్గర. కాబట్టి ఏలియా తనలో ఉన్నటువంటి ఆత్మశక్తి, తనలో ఉన్నటువంటి ఆత్మ నడిపింపు అంతటి విధానంగానే ఎలీషా కూడా పరిచర్యకు వచ్చినప్పుడు అదే రకమైనటువంటి ఆత్మతో నింపబడి నడిపించబడ్డాడు. ఇశ్రాయేలు ప్రజలకు కన్నులుగా ఉన్నాడు, ఇశ్రాయేలు ప్రజలకు దీపముగా ఉన్నాడండి. ఇశ్రాయేలు ప్రజలను దేవుని నడిపింపులో నడిపించాడు. ఇశ్రాయేలు ప్రజలను దేవుని అనుకరణలోనికి తీసుకుని వచ్చాడు, అద్భుతాలు జరిగించాడు. ఆ పిమ్మట ఎలీషా కనుమూస్తే ఎవరు రావాలి? ఎలీషా స్థానంలోనికి ఎవరు రావాలి? గెహజీ రావాలి. గెహజీ ఎలీషా వంటి ఆత్మను పొందుకొనాలి. గెహజీ ఎలీషా లాంటి శక్తి కలిగిన కార్యాలు చేయాలి. గెహజీ ఎలీషాలాగా వాక్యాన్ని బోధించాలి. గెహజీ అనేక మందిని దేవుని కొరకు నడిపించాలి. ఈరోజు దేవుని సన్నిధిలో దేవుని యొక్క నడిపింపును చూస్తున్న మనము జాగ్రత్తగా బ్రతికితే మన ద్వారా కూడా అనేక మంది దేవుని వైపుకు వస్తారండి. కానీ మనమే దేవునిని ఎరిగిన మనమే దేవుని సంబంధులుగా ప్రవర్తించం. కాబట్టి మనల్ని చూసి నలుగురు దేవుని మార్గంలోనికి రావట్లేదు. మన విశ్వాసాన్ని చూసి నలుగురు దేవుని మార్గంలోనికి రావట్లేదు. ఎలీషా నిలబెట్టి మరీ కడిగేస్తున్నాడు. ఎలీషా నిలబెట్టి మరీ అడుగుతుంటున్నాడు, ఇది సమయమా? ఇది దేనికి సమయము? నువ్వేం చేస్తున్నావు? ఎలీషా మనస్సు కలిగిన వాడిగా గెహజీ లేడు. ఎలీషా మనస్సు ధరించుకున్న వాడిగా గెహజీ లేడు. గెహజీ మనస్సు ఈ లోక సంబంధమైన వాటి మీద ఉన్నది. దేని మీద ఉన్నది అనగా ఇక్కడ రాయబడిన రీతిగా ద్రవ్యమును సంపాదించుకునే మనసు, వస్త్రములను సంపాదించుకునేటువంటి మనసు గెహజీది. ఎడ్లను, ఒలివ చెట్లను, ద్రాక్ష తోటలను, గొర్రెలను సంపాదించుకునేటువంటి మనసు. అంటే ఇహలోక సంబంధమైన వాటి మీద గెహజీ మనసు ఇమిడిపోయింది. గెహజీ మనసు దేవుని మీద కానీ దేవుని కార్యాల మీద కానీ ఆలోచన లేదండి. ఈరోజు చూడండి, దేవుని పిల్లల మనసులు దేవుని మీద కంటే లోకం మీదే ఎక్కువ ఉంటున్నాయి.
లోక సంబంధమైనటువంటి కార్యముల మీదే ఎక్కువ ఉంటున్నాయి. ఏమి తిందుమా అనే దాని మీదే ఎక్కువ ఉంటున్నాయి. ఏమి త్రాగుదుమా అనే మీద ఎక్కువ ఉంటున్నాయి. ఏమి ధరించుకుందుమా అనే దాని మీద ఎక్కువ ఉంటున్నాయి. ఏమి సంపాదించుకుందుమా అనే దాని మీదే ఉంటున్నాయి. ఒకవేళ ఇంకా వారికి ఏమైనా దేవుడు ఇచ్చిన దానితో సంతృప్తి పడకుండా ఇంకా కావాలి అన్నట్టుగానే కనపడుతున్నాయి. తాలిమి లేక పని చేసేటువంటి వారిగానే ఉండిపోతుంటున్నారు. దీనిని గురించి వాక్యం ఏం చెప్తుందంటే ఇది దురాశ అని చెప్తుంది. లోక సంబంధమైనటువంటి వాటి కొరకు ప్రయాసపడటం తప్పు కాదు, కానీ లోక సంబంధమైన జీవితమే శాశ్వతం అనుకుని దేవుని విడిచి ప్రయాసపడటమే తప్పండి. ఉన్న వాటిని బట్టి సంతృప్తి చెందక పరుగులు పెట్టడమే దురాశ. ఎలీషా వంటి మనసు గెహాజీ కలిగిన వాడిగా లేడు. ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాస్యులను సంపాదించుకునే పనిలో నిమగ్నమైపోయినాడు. ఇది మనం ఉన్నది ఏ దినాలలో ఉన్నామంటే ఇది అంత్య దినములలో ఉండి ఉన్నాం. ఏ దినములలో ఉన్నామండి? ఆ అంత్య దినములలో ఉన్నాం. అంటే చివరి దినాలలో ఉన్నాం. ప్రభు రాకడ బహు సమీపముగా ఉన్నటువంటి దినములలో ఉన్నాం. కాలము ముగించబడబోయేటువంటి సమయములో ఉన్నాం. యుగాంతము అయ్యేటువంటి సమయములో ఉన్నాం. వాక్యం చెబుతున్నది హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 37వ వచనం చూద్దాం. ఇక కాలము కొంచెముగా ఉన్నది. ఎంత ఉన్నదండి కాలం? బహు కొంచెముగా ఉన్నది. ఏ కాలం అది? ప్రభు వచ్చే కాలము. అతి త్వరలో ప్రభువారు రాబోతుంటున్నారు. తన ప్రజలను తీసుకుని పోవడానికి, పరలోక రాజ్యములో వారిని కూర్చుండబెట్టడానికి, తీసుకుని వెళ్ళడానికైనా రాబోతున్నారు. ఇది ఎరుగుదురా మీరు? లోకమైతే ఇంకా ఉన్నది అనుకుంటుంది కాలం. అలాగే మందిరానికి వచ్చే వారిలో కూడా చాలా మంది అనుకుంటున్నారు ఇంకా కాలం ఉంది అనుకుంటున్నారు. మారు మనసు పొందండి అంటే ఇంకా వయసు ఉన్నది, బాప్తిసాలు తీసుకునండి అంటే ఇంకా ఉన్నది, మనస్సు మార్చుకునండి అంటే కాలం ఉన్నదండి అంటున్నారు. దేనికి కాలం ఉన్నది? ఇక్కడ కాలము లేదని చెబుతున్నదే, సమయం లేదని చెబుతున్నదే. అన్యజనులు అనుకుంటున్నారు, లోకములో ఉన్నటువంటి వారు ఏదో అనుకున్నారంటే సంఘములో ఉన్న వారు కూడా అనుకుంటున్నారు సమయం ఉన్నది అని. సమయం లేదండి, ఇది సమయము కానే కాదు. నీ మనస్సును పూర్తిగా దేవుని మీద నిలిపి రానయ్యున్నటువంటి ప్రభువుని ఎదుర్కోవడానికి నీ జీవితంలో సంసిద్ధత కలిగి ఉండవలసినటువంటి సమయం ఇది. మరలా చెప్తుంటున్నాను, ఆయన ఎదుట నిలవబడడానికి నిన్ను నీవు సిద్ధము చేసుకోవలసినటువంటి సమయము ఇది. అంటే ఒక పెండ్లి కుమారుడిని పెండ్లి కుమార్తె ఎదుర్కోవడానికి ఎన్ని రకాలుగా సిద్ధపడతాదో అన్ని రకములుగా క్రైస్తవుడు, సంఘము సిద్ధపరచుకోవాలి. కానీ ఎట్లా ఉందయ్యా సంఘము అంటే, ద్రవ్యమును సంపాదించుకునేటువంటి పనిలో బిజీగా ఉన్నది, వస్త్రములను సంపాదించుకునే పనిలో బిజీగా ఉన్నది, ఎడ్లను సంపాదించుకునే పనిలో బిజీగా ఉన్నది, తోటలను సంపాదించుకునే పనిలో బిజీగా ఉన్నది. ఇలాగ సంపాదన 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 అనేటువంటి పనిలో బిజీగా ఉన్నది. ఇది విచారకరమైనటువంటి విషయం. మీరు లోకముతో పాటే ఉంటున్నారా? ఇది లోక సంబంధమైనటువంటి వారికి తగినటువంటి ఆలోచన, మనకి తగినటువంటి ఆలోచన కాదండి. మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయం 3వ వచనంలో, ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు ఆయన శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేమిటి, మాతో చెప్పుము. విన్నారండి? 6వ వచనంలో మీరు యుద్ధములను గుచ్చియు యుద్ధ సమాచారం గుచ్చియు వినబోదురు. యుద్ధ సమాచారాల గురించి వింటున్నామా? వినడం మాత్రమే కాదు, చూస్తున్నాం. రాజ్యముల మీదకి రాజ్యము లేవటం 7వ వచనములో, జనము మీదకి జనము లేవటం మనం వినడం మాత్రమే కాదు, చూస్తున్నాం. అక్కడక్కడ కరువులు, భూకంపములు కలుగుతున్నవి. అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోవును. నేటి దినాలు ఎలా ఉన్నాయి? ప్రేమలు చల్లారిపోయినవి, అక్రమము విస్తరించిపోవడం చేత ప్రేమలు చల్లారిపోయినవి. అక్రమము, దోచుకునే విధానము, ఎవరికి ఏమీ కూడా పెట్టని విధానం. కాబట్టి ప్రేమలు చల్లారిపోయినవి. మీరు చూసుకోనండి, లోకంలో ప్రేమలు ఉన్నాయంటారా? ఒకవేళ ప్రేమ ఉంటే అది ఇచ్చి పుచ్చుకునేటువంటి విషయంలో మాత్రమే ఉంటుంది. వాక్యం తెలియజేస్తున్నది 33వ వచనములో, ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గర ఉన్నాడని తెలుసు. అంటే ఆయన ఈ లోకమునకు వచ్చే సమయము అతి త్వరలో ఉన్నది, ద్వారమున దగ్గరే ఉన్నాడు. కాలు తీసి గుమ్మం బయట పెట్టడమే లేటు. ప్రభువు తన ప్రజలను తీసుకుని పోవడానికి వచ్చే కాలము. మనము చివరి దినాలలో ఉన్నామని గ్రహించాలి. అంతమైపోయేటువంటి దినాలలో ఉన్నాం. ప్రభు రాకడ బహు సమీపం ఉన్నటువంటి దినములలో ఉన్నాం. వాక్యము చెబుతున్నది 37వ వచనములో, నోవాహు దినములు ఎలాగుండునో మనుష్య కుమారుని రాకడయు అలాగే ఉండును. జలప్రలయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళున దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లికి ఇయ్యచ్చు ఉండిరి.
జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకుని పోవరకు ఎరుగక పోయిరి. అలాగనే మనుష్య కుమారుని రాకడ సమయము కూడా ఉండును. నోవాహు దినములను పోలి చెబుతున్నది వాక్యం. నోవాహు దినముల వరకు ఏం జరిగింది? ఓడలోనికి వెళ్ళే దినము వరకు మనుషులు వారికి ప్రకటింపబడిన సువార్తను వినలేదు, దానిని గ్రహించను లేదు, దాని ప్రకారము వారు ఓడలోనికి రాలేదు. మరి ఏం చేశారంటే వారు తినుచు త్రాగుచు ఉన్నారు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయంలో 32వ వచనము చూడండి. రేపు చనిపోదుము గనుక తిన్నుము త్రాగుదుము. కాబట్టి రేపు ఎలాగా చచ్చిపోతాం కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? తినాలి, త్రాగాలి అనే విధానంతో ఉంటుంది. చచ్చిపోయిన తర్వాత మరొక జీవితం ఉన్నదని, ఆ జీవితమును నువ్వు సంపాదించుకోవడానికి ఇదే సమయమని ఎరిగేటువంటి మనస్సు లేదు. రేపు చచ్చిపోయిన తర్వాతే అసలైన జీవితము నీకున్నది. ఇది అసలైన జీవితము కాదు, ఇది నిజ జీవితము కాదు, ఇది కేవలము నీడ, నిజ స్వరూపము మరొకటి ఉన్నది. ఈ భూమి మీద జీవితము నువ్వు అనుకుంటున్నట్టుగా చచ్చిపోయిన తర్వాత ఏమీ లేదు అనేది లేదు. చనిపోయిన తర్వాతే అసలైన జీవితము ఉన్నది. కాబట్టి నీకు అర్థము కావాల్సింది ఏమిటంటే, మనుషులు ఎరగట్లేదంటండి. ఏమని ఎన్ని ప్రకటనలు చేసినా ఇది నశించిపోయేటువంటి లోకము, ఇది అంతమైపోయేటువంటి సమయము అని ఎన్ని ప్రకటనలు చేసినా వినట్లేదు. కాబట్టి ఏమొచ్చింది? జలప్రలయము వచ్చింది, నశించిపోయారు. రేపు సమాజం కూడా ఇలాగే ఉంటుంది, ఎరగదండి. ఎంత వాక్యం విన్నా వారి జీవితాలు మార్చుకోరు. ఎంతగా దేవుడు వారిని దర్శిస్తున్నా వారి స్వభావాలు మార్చుకోరు. అన్నిటినీ మీరు గుర్తిస్తుంటున్నారు, అన్నిటినీ మీరు ఎరుగుతుంటున్నారు. ఇది ఏ సమయము? ఇది దేవుని రాకడ సమయం. ఇది ఏ సమయము? మనల్ని మనము దిద్దుబాటు చేసుకునేటువంటి కాలం. ప్రభు రాకడ అతి సమీపముగున్నటువంటి సమయం. ప్రభు ఏ సమయాన్న తన ప్రజల కొరకు వస్తాడో తెలియనే తెలియదు. కాబట్టి ఆ సమయములలో నీవు నీ జీవితాన్ని జాగ్రత్తగా దిద్దుకొని, నీ జీవితాన్ని మెలకువ కలిగి కాపాడుకుంటూ, పరిశుద్ధత యందు జాగ్రత్తగా నీ ఘటమును కాపాడుకుంటూ ఉంటే నీవు ప్రభువుతో ఉండడానికి వీలు కలుగుతుంది. ప్రభువుని కలిగి జీవించడానికి, యుగ యుగములు ఆయనతో ఉండడానికి వీలు కలుగుతుంది. ఈ విషయాలు ఎలీషా ఎవరిని కలిగి ఉండాలని కోరుతున్నాడు?
గెహాజీని కలిగి ఉండాలని కోరుతుంటున్నాడు. గెహాజీ, ఇదేం బుద్ధయ్యా, అసలు ఇది ఏ సమయమయ్యా, నేనేం చేస్తున్నాను, నేను ఎలా నడుస్తున్నాను, నువ్వెలా నడుస్తున్నావు, నేను ప్రజలందరికీ ఏం బోధిస్తున్నాను, నువ్వు నా వెనక ఉండి ఏమి నేర్చుకుంటున్నావు, నువ్వు నా వెనక వెంబడిస్తూ ఏం నేర్చుకుంటున్నావు? ఇది ఎలీషా యొక్క ఆవేదన గెహాజీ గురించి. ఈరోజు దేవుని యొక్క ఆవేదన కూడా ఇదే ప్రతి మనిషిని గురించి. కాలము చూస్తే బహు కొంచెముగా ఉన్నది, గెహాజీ బుద్ధులైతే సరిగ్గా లేనే లేవు. దాని గురించే ఎలీషా యొక్క బాధ. మత్తయి రాసిన సువార్త 26వ అధ్యాయము 41వ వచనము చూద్దాం. మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఇది చివరి దినాలు, శోధనలు పాలయ్యేటువంటి దినాలు. కాబట్టి మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ప్రకటన గ్రంథం 12 అధ్యాయం 12వ వచనమును మనం చూద్దామండి. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకుని బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చినాడని చెప్పాడు. అపవాది తనకు సమయము కొంచెమే అని ఎరిగినవాడు కాబట్టి బహు క్రోధము కలిగి దేవుని బిడ్డలను పాడు చేయడానికి వస్తున్నాడు. ఎవరి దగ్గరకు వస్తున్నాడు? దేవుని బిడ్డల యొద్దకు వస్తున్నాడు పాడు చేయడానికి, విశ్వాసముల నుండి పడత్రోయడానికి, ఐకిక విచారములలో పడద్రోయడానికి, పాపపు విషయములలో పడద్రోయడానికి అపవాది పరుగు పరుగు నీ దగ్గరికి వస్తున్నాడు. ఇది ఎరుగుదువా? ఇది నువ్వు పసిగట్టావా? బహుశా నువ్వు పడిపోతున్నావు అంటే దానికి కారణం ఏమిటంటే అపవాది నీ దగ్గరికి వచ్చి నిన్ను పడగొడుతున్నాడు. కాబట్టే నువ్వు మెలకువగా ఉండాలి. శోధనలో ప్రవేశించకుండా నీవు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తూ నువ్వు గడపాలి సమయాన్ని. నీ జీవితంలో శోధనలో నువ్వు ప్రవేశించకుండా ఉండడానికి ప్రార్థన తప్ప మరొక ఆయుధము లేనే లేదు. అపోస్తుల కార్యముల 3వ అధ్యాయం 1వ వచనంలో పేతురు యోహానులు మధ్యాహ్నం వేళ 3 గంటలకు అక్కడ రాయబడింది ప్రార్థనా కాలము అని. ప్రార్థనా కాలం అంట. వారు ప్రార్థన చేయడానికి దేవాలయానికి వెళ్ళారు. కాబట్టి నీకు కూడా ప్రార్థనా సమయం ఉండాలి. నువ్వు ప్రార్థన చేసుకోవడానికి, నీవు అపవాది శోధనలో చిక్కుకొనకుండా ఉండడానికి ఇది ప్రార్థన చేసేటువంటి సమయం అని జ్ఞాపకం అందించుకోండి. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే నీ మీదకు వచ్చే ప్రతి శోధన దేవుడు తప్పకుండా తప్పిస్తాడమ్మా. అపవాదికైతే తెలుసు సమయం ఇంకా బహు కొంచెమే ఉన్నది అని. కాబట్టి వాడు క్రోధము కలిగి పని చేస్తున్నాడు. నీవు కూడా తెలుసుకో, ఇక ఉన్నది సమయము కొంచెమే అని తెలుసుకుని దేవుని రాకడ బహు సమీపంగా ఉంది కాబట్టి ఇహలోక సంబంధమైనటువంటి ఆశలు ఆలోచనలు నిన్ను పాడు చేసేవి ఉన్నవో వాటిని నీకు నీవు పసిగట్టుకుని వాటి నుండి విడుదల పొందడానికి నువ్వు ప్రార్థన చేయమని మనవి చేస్తుంటున్నాను.
మరి దేనికి ఇది సమయము? ఒకటి, ప్రార్థనలు చేయడానికి సమయము. రెండోది, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 6వ అధ్యాయము 2వ వచనము, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినం. జరగబోవు వీటినెల్లను తప్పించుకుని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుట కొరకు శక్తివంతులు అయ్యేటువంటి సమయం కూడా. మీరు కూడా దయచేసి ఈ లోకముతో మీరు పులుముకోకండి. మీరు ఈ లోకముతో పులుముకోకుండా మీ యొక్క జీవితాలను పరిశుద్ధపరచుకుని దేవునితో గడుపుకోండి సమయం. మరి సంపాదించుకోకపోతే ఎలాగైనా? దేవుని వాక్యం ఏముంటుందంటే 6వ అధ్యాయం 25వ వచనంలో, ఏమి తిందుమో ఏమి త్రాగుదమో అని మీ ప్రాణము గుచ్చైనను, ఏమి ధరించుకుందామో అని మీ యొక్క దేహమును గుచ్చైనను చింతింపకుడి. 26వ వచనము, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కొయ్యవు, కొట్లలో కూర్చుకునవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. ఒకవేళ ఏదైనా చింతతో ఉంటే, చిన్నగారు ఏదైనా చింతతో ఉంటే మీ జీవితాలలో ఆ చింతలన్నీ విడిచిపెట్టండి. దేవునికి మాత్రమే మీరు సమయాన్ని ఇవ్వండి. మీరు శ్రేష్ఠులు. మీరు దేని గురించి చింతించిన అవసరం లేదు. నేను మరలా చెప్తున్నా, ఒకవేళ ఎవరైనా చింతిస్తూ ఉంటే మీరు చింతించవలసింది ఏంటంటే, నేను ఈ పాపములో కూరుకుపోయానే, గెహాజీలాగా దేని వెనకో పరిగెడుతున్నానే అని మాత్రమే చింతించండి. గెహాజీలాగా ఒక సీరియల్ వెనకాల పరిగెడుతున్నానే, గెహాజీలాగా నేను నా ఇంటిలోనికి ఏమీ లేదు, ఏమి సంపాదించుకుంటే బాగుంటుందని పరుగులు పెడుతున్నానే, ప్రార్థన మాత్రము చేయలేకపోతున్నానే, దేవుని మాత్రం మెచ్చకలేకపోతున్నానే అనే విషయం మీద మాత్రమే చింతించండి. ప్రార్థన చేయలేనందుకు చింతించండి, వాక్యము చదవలేనందుకు చింతించండి. ప్రార్థన చేసేటువంటి తత్వం ఉన్నారు, ప్రార్థన చేయలేదనుకోండి, అయ్యో నేను ప్రార్థన చేయలేకపోయాను అనేటువంటి చింత మనసులో ఏర్పడుతుంది. అది మనం కలిగి ఉండవలసిన చింత. దేవునికి ఇంత సమయం ఇవ్వలేకపోయానే అని మీరు చింతించండి. దేవుని వాక్యాన్ని నేను ఇంత చదవలేకపోయినా 2 అధ్యాయాలు అనే విషయం మీద చింతించండి. దేవునితో సమయం గడపలేకపోతున్నాననే విషయం కోసం చింతించండి. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కొయ్యవు, కొట్లలో కూర్చుకునవు, అయినను వాటిని మీ దేవుడు పోషిస్తున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు. కాబట్టి దేవుడు తప్పకుండా మిమ్మల్ని పోషిస్తాడు. దేవుడు మీకు తప్పకుండా ఏమి కావాలో అవన్నీ అనుగ్రహిస్తాడు. దేని గురించి మీరు చింతించకుడి అని వాక్యం చెప్తున్నది. పిల్లరా, దేవుని వాక్యాన్ని కనుక మీరు ధ్యానిస్తూ దేవునికి సమయాన్ని ఇస్తూ ఉంటే, మీ జీవితాన్ని కట్టుకుంటూ ఉంటే, మీరు ఒకదాని వెనక పరిగెట్టడము కాదండి.
వాక్యము అనుసరిస్తూ నడిచేవారు వెనక వేరేవి పరిగెత్తుకుంటూ వస్తాయి. దేవునికి మహిమ కలుగును గాక. మరలా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. గెహాజీ పరిగెట్టినట్టుగా నువ్వు పరిగెత్తనవసరం లేదు. ఏదో లోటుగా ఉందని, అరే బట్టలు లేవే అని గెహాజీ పరిగెత్తాడేమో, నువ్వు అలా పరిగెత్తనవసరం లేదు. ఇంటిలో ఏమీ లేదు అని నువ్వు పరిగెత్తనవసరం లేదు. నీవు దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతే నీకు వెనక అవే పరిగెత్తుకుంటూ వస్తాయి. ఇది వాస్తవం అండి. కానీ ఇది ప్రాక్టీస్తో ఉన్నటువంటి విధానం. నువ్వు పరిగెత్తినంత కాలము అవి నీ దగ్గరికి రావు. ఒక్కసారి నిలిచి చూడు, ఒకసారి నిలిచి చూడు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి. అంటే నీతిని అంటే ఆయన ఎలా నీతిమంతుడై ఉన్నాడో ఆ రీతిగా బ్రతకడానికి నీ జీవితంలో నీతిని కలిగి ఉండడానికి నువ్వు ప్రయాసపడాలి. నీతిమంతులుగా జీవించడానికి ప్రయాసపడాలి. మొదట అది వెతకండి అమ్మా, అది వెతకండి. ఆ పిమ్మట మీకు కలిగినటువంటి దారిద్రత స్థితి పోవును. ఎప్పుడైతే నీతిమంతులు అవుతారు, నీతిమంతుని ప్రార్థన ఆయనకు ఆనందదాయకము. నీతిమంతుని పిల్లలు విడవబడరు. నీతిమంతునికి మరణకాలమందు ఆశ్రయము కలదు. నీతిమంతుని యొక్క జీవము దాచబడి ఉంటుంది. నీతిమంతునికి సమృద్ధి అయినటువంటి ఆహారం ఆయన ఇస్తాడు. కాబట్టి నీతిమంతులుగా మనము జీవించడానికి వెతుక్కోవాలి.
నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. నా పేరే తెలియని ప్రజలు.